తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు, దాడులు చేస్తున్నారు, వసూలు చేస్తున్నారంటూ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు అనంతపురం మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి Prabhakar choudary జిల్లా ఎస్పీకి, రాష్ట్ర డీజీపీకి రాసిన లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. అనంతపురం నగరంలో పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయంటూ ఆ లేఖలో Prabhakar choudary ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేదు, ఇప్పుడు వసూళ్లు, బెదిరింపులు యథేచ్ఛగా నగరంలో సాగుతున్నాయంటూ తన లేఖలో వివరించారు. కొద్ది రోజుల క్రితం Prabhakar choudary స్థానికంగా బియ్యం మాఫియాతో కలిసి వ్యాపారం చేస్తున్నారంటూ ఒక వ్యక్తి వీడియో విడుదల చేశారు. ఆ వీడియోను తెలుగుదేశం పార్టీలోని తన వ్యతిరేకులే అతని ద్వారా విడుదల చేయించారు అన్న అనుమానం ప్రభాకర్ చౌదరిలో ఉన్నట్టుగా చెబుతున్నారు. ఈ ఆరోపణల్ని ఖండిస్తూనే అసలు విషయాలు ఇవి అంటూ రాష్ట్ర డీజీపీతో పాటు జిల్లా ఎస్పీకి మాజీ ఎమ్మెల్యే Prabhakar choudary లేఖ రాశారు. ఆ లేఖలో ప్రస్తావించిన కొన్ని అంశాలైతే ఆందోళన కలిగించేలాగా ఉన్నాయి. అనంతపురం నగరానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన, అత్యంత ప్రమాదకరమైన విషయాలను మీకు తెలియజేస్తున్నానంటూ లేఖలో ఆయన జిల్లా ఎస్పీకి, డీజీపీకి వివరించారు. దురదృష్టవశాత్తు నేడు నగరంలోనే స్థానికేతరులు తిష్టవేసి యాక్చువల్లీ టికెట్ విషయంలో కూడా ప్రభాకర్ చౌదరికి ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కు మధ్య కూడా పోరు నడిచింది. ఆయన స్థానికేతరుడు అంటూ Prabhakar choudary వర్గం వ్యతిరేకిస్తూ వచ్చింది. అయినప్పటికీ chandrababu నాయుడు దగ్గుబాటి ప్రసాద్కి టికెట్ ఇచ్చారు, ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇవ్వలేదు. అయినా ఆయన ఎన్నికల్లో సహకరించారు. ఆ నేపథ్యంలోనే స్థానికేతరులు తిష్టవేసి అంటూ Prabhakar choudary ప్రస్తావించడం ఆసక్తికరంగా ఉంది. నేడు నగరంలోనే దురదృష్టవశాత్తు స్థానికేతరులు తిష్టవేసి అరాచక శక్తుల్ని చేరదీసి పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని కొందరిని లక్ష్యంగా చేసి మద్యం మత్తులో దుర్భాషలాడుతూ బెదిరిస్తూ భయానక వాతావరణాన్ని కల్పిస్తున్నారు అంటూ మాజీ ఎమ్మెల్యే ఆందోళన వ్యక్తం చేశారు. ఒక ఉదాహరణను కూడా ఆయన వివరించారు. ఆగస్టు 1న పాతూరుకు సంబంధించిన కురబ బల్లె మాధవి అనే మహిళ అక్కడ స్థానిక యూనిట్ అధ్యక్షుడు వాల్మీకి రంగా ద్వారా నన్ను సంప్రదించారు. ఎవరో ఫోన్ ద్వారా బెదిరిస్తున్నారు, ఓ ప్రజాప్రతినిధి సమీప బంధువని అంటున్నారు, ప్రజాప్రతినిధికి చెప్పండి అని ఆమె ప్రాధేయపడ్డారని Prabhakar choudary చెప్తున్నారు. ఆ ఆడియో సారాంశాన్ని నేను విన్న తర్వాత పరిస్థితిని గమనించి పార్టీ దృష్టికి పంపాను. ఆ ఆడియో లీక్ కావడం తెలుసుకున్న ప్రజాప్రతినిధి అనుచరులు 10 మంది 2-3 రోజుల తర్వాత స్థానిక 4వ పట్టణ పోలీస్ స్టేషన్కు ఆ మహిళను పిలిపించి దుర్భాషలాడుతూ ఒక తెల్ల కాగితంపై సంతకం బలవంతంగా తీసుకొని బెదిరించారు. 4వ పట్టణ పోలీస్ స్టేషన్ సీసీ ఫుటేజ్ను మీరు పరిశీలిస్తే వాస్తవాలు వెల్లడవుతాయంటూ జిల్లా ఎస్పీకి చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న Prabhakar choudary తెలుగుదేశం పార్టీ నాయకులు ఏకంగా పోలీస్ స్టేషన్లలోనే బాధితుల్ని బెదిరించి బలవంతంగా సంతకాలు తీసుకుంటున్నారు. సీసీ ఫుటేజ్ను గమనిస్తే మొత్తం బయటపడతాయని చెప్తున్నారంటే పోలీస్ స్టేషన్లలోనే దౌర్జన్యాలు కొనసాగిస్తున్నారన్న అర్థం వచ్చేలాగా ఉంది. 13వ తారీఖున ఆమె ఇంటిపై అధికారులు దాడి చేయడం, వారితో పాటు ఒక ప్రజాప్రతినిధి ప్రైవేట్ సైన్యం ఆ ఇంటిలోనికి ప్రవేశించి హెచ్చరిక చేస్తూ ఈ కేసు మాఫీ అవుతుంది, మేము చెప్పినట్టు వీడియో ద్వారా మాజీ శాసనసభ్యుడిపై ఆరోపించమని ఆదేశించారు. అంటే మాజీ శాసనసభ్యుడు అంటే Prabhakar choudary, ఈయనకు వ్యతిరేకంగా ఆరోపణలు చేస్తే మీకు ఇబ్బంది ఉండదంటూ ఆమెను బెదిరించారు ఇంటికి వెళ్ళని కూడా Prabhakar choudary చెప్తూ ఉన్నారు. ఆమె భయంతో వివరించలేకపోయింది. అదే అదనుగా మున్నా నగర్కు సంబంధించిన ఎర్ర చొక్కా వేసుకున్న ఓ వ్యక్తి ద్వారా అతడు బియ్యం అక్రమ వ్యాపారం చేస్తున్నట్టు, అందులో నా ప్రోత్సాహం ఉన్నట్టు ఒక వీడియోను విడుదల చేశారని కూడా Prabhakar choudary చెప్తున్నారు. దాంతోపాటు మరో కీలకమైన అనంతపురంలో మొత్తం అనంతపురం నగరంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయన్న దానికి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు Prabhakar choudary. గతంలో ఎన్నడూ లేని రీతిలో నగరంలో అనేక రకాల నిర్బంధ వసూళ్లు, బెదిరింపుల పర్వం మొదలైంది అంటూ కూడా Prabhakar choudary చెప్తున్నారు. ప్రతి విషయంలో రాజకీయ జోక్యం అధికమైంది. స్థానికేతరులు, అరాచక శక్తులు ముఠాగా ఏర్పడి అధికారం అనే ఆయుధం అని అంటే ఎవరి చేతుల్లో ఉంటుంది? ఇప్పుడు అధికారం ఎవరి చేతుల్లో ఉంది? TDP వాళ్ళ చేతుల్లోనే ఉంది. అధికారం అనే ఆయుధం బూచీని చూపిస్తూ వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు మరియు ఇతర వ్యక్తుల్ని బెదిరించే సంస్కృతికి శ్రీకారం చుట్టారు అని కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న Prabhakar choudary చెప్తున్నారు. ఇలాంటి ఉదంతాలు నా దృష్టికి వస్తున్నాయి. అవసరమని మీరు భావిస్తే వాటి ఆధారాలు అందజేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను, ఆధారాలు కూడా ఇస్తానని జిల్లా ఎస్పీకి చెప్తూ ఉన్నారు. ప్రైవేట్ సైన్యాలు నగరంలో బలపడితే సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అని బాధ కలుగుతోంది అంటూ కూడా ఆయన తన లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీకి, డీజీపీకి రాసిన లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. సో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, అనంతపురం మాజీ ఎమ్మెల్యేనే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న Prabhakar choudary అనంతపురంలో దౌర్జన్యాలు, వసూళ్లు, బెదిరింపులు, ముఠాలు ఇవన్నీ ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మరి పోలీసులు ఏం చర్యలు తీసుకుంటారు అన్నది చూడాలి.